శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అసలు పుష్కరాలు అంటే ఏమిటి, పుష్కరాలు ఎందుకు వస్తాయి నదులకి అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం చూస్తున్నాం, ఈ సంవత్సరం మే 15వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు సరస్వతి పుష్కరాలు జరుగుతున్నాయని, మనకి దగ్గరలో మన ఆంధ్రప్రదేశ్కి, మన తెలంగాణలో, మన తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి ఈ కాళేశ్వరం అనేటువంటి పుణ్యక్షేత్రంలో సరస్వతీ నది అంతర్వాహినిగా గోదావరి నది పెన్గంగా నదితో కలిసి సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహిస్తోందని ఈ ప్రదేశంలో మన సరస్వతీ నది యొక్క పుష్కరాలు ఈ సంవత్సరం మే 15 నుంచి 26 వరకు జరుగుతున్నాయి. ఈ కాళేశ్వరం అనేటువంటి ఈ పుణ్యక్షేత్రంలో కాళేశ్వర స్వామి, ముక్తీశ్వర స్వామి అని ఉన్నారు. శుభానంద అమ్మవారు ఉన్నారు. తరువాత సరస్వతి అమ్మవారు కూడా ఇక్కడ వేంచేసి ఉన్నారు. ఈ కాళేశ్వరం అనేది మన త్రిలింగ దేశమైనటువంటి ఒక ముఖ్యమైన ప్రదేశం. అది ఏమిటి అంటే కాళేశ్వరము, ద్రాక్షారామము, శ్రీకాళహస్తి ఈ మూడింటి మధ్యలో ఉన్న ప్రదేశాన్ని త్రిలింగ దేశం అంటారు. అదే మన తెలుగు రాష్ట్రాలుగా ప్రస్తుతం విరాజిల్లుతోంది. దాన్నే తెలుగు త్రిలింగ దేశం అనేవాళ్ళు పూర్వం. ఇప్పుడు అది తెలుగు రాష్ట్రాలుగా, రెండు రాష్ట్రాలుగా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలుగా విరాజిల్లుతోంది. అసలు ఈ పుష్కరాలు అంటే ఏమిటి, నదులకి పుష్కరాలు ఎందుకు జరుగుతాయి అనే విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పుష్కరాలు అనేవి ఎలా వచ్చాయంటే పుష్కరుడు ద్వారా వచ్చాయి. ఈ పుష్కరుడు ఎవరు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. పూర్వం తుందులుడు అనేటువంటి ఒక ధర్మాత్ముడు చాలా ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడుపుతూ పరమేశ్వరుడి గురించి తపం ఆచరించాడు. పరమేశ్వరుడు అలా తపం చేయగా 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 కొన్నాళ్ళకి పరమేశ్వరుడు అతనికి ఆ తుందులుడు అనేటువంటి ధర్మాత్మునికి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షం అవ్వగానే ఆ తుందిలుడు అనే ఆయన ఎంతో భక్తితో స్వామివారిని దర్శనం చేసుకుని ఎంతో భక్తితో స్తోత్రాలు అవి చేశాడు. చేయంగానే ఈశ్వరుడు పరమేశ్వరుడు అతని స్తోత్రాలకి అతని తపస్సుకి వీటన్నిటికీ సంతోషించి, తుందిలా, నీ తపస్సుకి నేను చాలా సంతోషించాను, నీకు ఏం వరం కావాలో కోరుకో అని చెప్పేసి అన్నాడు. అంటే అప్పుడు తుందిలుడు అనేటువంటి ఆ ధర్మాత్ముడు అన్నాడు, నాకు మహాప్రభో, నీలో నాకు శాశ్వతమైనటువంటి స్థానం కావాలి నీలోను అని చెప్పేసి అన్నాడు. అలా అనగానే ఈశ్వరుడు సంతోషించాడు. సంతోషించి తన అష్టమూర్తుల్లో ఒకటైనటువంటి జలమూర్తిలో అతనికి శాశ్వత స్థానాన్ని ఇచ్చాడు. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈశ్వరుడు యొక్క అష్టమూర్తి రూపాలు ఏమిటి అనేవి. ఈశ్వరుడు యొక్క అష్టమూర్తులు ఏమేమిటంటే, శర్వ అంటే పృథ్వీ రూపం, భవ అంటే నీరు జలరూపం. ఈ జలరూపంలోనే ఆ పరమేశ్వరుడు ఆ తుందులుడికి స్థానం ఇచ్చాడు. తర్వాత రుద్ర అంటే అగ్ని రూపం, ఉగ్ర అంటే ఇది వాయురూపం, భీమ అంటే ఇది ఆకాశ రూపం, తర్వాతది పశుపతి అంటారు. ఈ పశుపతి అంటే ప్రతి జీవి యొక్క లోపల ఉండేటువంటి భగవంతుడు ఎవరి ఆత్మ ఏదైతే ఉందో అదే సోల్, ఆత్మని పశుపతి అంటారు. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు, ఈశ్వరుడు అన్ని భూతాల్లోనూ ఉంటాడు అని చెప్పేసి. అలాగా ఈశ్వరుడు అన్ని భూతాల్లోనూ ఉండేటువంటి రూపం పశుపతి రూపం సోల్. సోల్ అంటే ఆత్మ. ఇది ఆరవది. ఆ తర్వాత ఏడవ రూపం ఈశాన రూపం. ఈశాన రూపం అంటే మనం ప్రతిరోజు చూసేటువంటి సూర్యభగవానుడే ఈశాన రూపం అన్నమాట. ఆ తర్వాత మహాదేవ రూపం, ఇది కూడా మనం ప్రతిరోజు చూసేటువంటి చంద్రుడు. ఈ విధంగా ఈ 8 రూపాలు ఉన్నాయి ఈ ఈశ్వరుడికి. ఈ ఈశ్వరుడికి ఉన్న ఈ 8 రూపాల్లో మనం ఇందాక అనుకున్నట్టుగా ఏదైతే భవుడు అంటే జలరూపంలో ఆ తుందిలునికి స్థానం ఇచ్చాడు పరమేశ్వరుడు. ఆ శాశ్వత స్థానంతో ఆ తుందిలుడు అనే అతను 3.5 కోట్ల పుణ్యతీర్థాలకి అధికారి అయ్యాడు. ఇలా సకల జీవరాశిని పోషించగలిగేటువంటి శక్తి జలరూపంలో అతనికి లభించింది. ఆ శక్తినే సంస్కృతంలో పుష్కరం అంటారు. అలాగా ఆ తందిలుడు అనేటువంటి అతని పేరు, తుందిలుడు అనేటువంటి అతని పేరు పుష్కరుడు అయ్యాడనమాట. అలాగా పుష్కరుడు వచ్చాడు. అయితే ఇది ఇలా ఉండగా ఈ కల్పాంతం అయిపోయింది. మళ్ళీ కల్ప ప్రారంభమైనప్పుడు బ్రహ్మదేవుడు సృష్టి చేయాల్సినటువంటి సందర్భం మళ్ళీ వచ్చింది. అలా సృష్టి చేయాల్సిన సందర్భం వచ్చినప్పుడు ఆ బ్రహ్మదేవునికి జలం అవసరమైంది. ఆ జలం కోసం అని చెప్పేసి ఆ బ్రహ్మదేవుడు ఈశ్వరుడి గురించి తపస్సు చేసి ఈశ్వరుని ప్రత్యక్షం చేసుకుని ఆ జలాన్ని, తన యొక్క జలరూపాన్ని తనకిమ్మని అడిగాడు. అంటే తన యొక్క రూపంలో ఇప్పుడు ఎవరున్నారు? పుష్కరుడు ఉన్నాడు. అంటే ఆ పుష్కరుని కూడా ఆ జల సామ్రాజ్యానికి చక్రవర్తి అయినటువంటి ఆ పుష్కరుణ్ణి తనకి ఇస్తే అతను సృష్టి కార్యం మొదలు పెడతాను అని చెప్పేసి కోరుకున్నాడు. కోరుకోగానే ఈశ్వరుడు అందుకు అంగీకరించాడు. అంగీకరించగానే ఆ పుష్కరుడు అనే అతను వెంటనే బ్రహ్మదేవుడి యొక్క కమండలంలోకి ప్రవేశించాడు. అలా బ్రహ్మదేవుడి యొక్క కమండలంలో ప్రవేశించినటువంటి పుష్కరుడు బ్రహ్మకార్యం పూర్తి చేస్తూ ఉంటుంటే ఒకసారి కొంతకాలం తర్వాత దేవగురువు అయినటువంటి బృహస్పతి వచ్చాడు. వచ్చి ప్రాణులను బతికించే ధర్మం నెరవేర్చాలి అనేటువంటి ఆయనకి ఒక కోరిక పుట్టి ఆయనకి ప్రాణులకు అవసరమైనటువంటి జీవనాధారం కావాలి కాబట్టి జలం కావాలని బ్రహ్మదేవుని ప్రార్థించాడు. ప్రార్థిస్తే జలాన్ని బ్రహ్మదేవుడు మన బృహస్పతి గారికి ఇవ్వడానికి అంగీకరించాడు. కానీ పుష్కరుడు మాత్రం నేను నిన్ను వదిలి పోలేను అని చెప్పి బ్రహ్మదేవుడితోటి చెప్పాడు. అలా చెప్పంగానే బ్రహ్మదేవుడు, ఈ బృహస్పతి, పుష్కరుడు కలిసి ఒక ఒప్పందం చేసుకున్నారు. ఆ ఒప్పందం ప్రకారం ఈ గ్రహ రూపంలో ఉన్నటువంటి బృహస్పతి మేషం మొదలు 12 రాసులు ఉన్నాయి మనకి మీనం వరకును. ఆ రాసుల్లో ఎప్పుడు ప్రవేశిస్తాడో ఆ ప్రవేశించినప్పుడు ఒక్కొక్క సంవత్సరం ఈ బృహస్పతి ఆ రాసుల్లో ఉంటూ ఉంటాడనమాట. ఆ రాసులన్నీ ఎలా వచ్చాయి అంటే మనకి అశ్విని, భరణి, కృతిక మొదలైన నక్షత్రాలు ఉన్నాయి కదా. ఈ నక్షత్రాలన్నిటికీ కలిపి 27. ఈ నక్షత్రాలన్నింటినీ ఒక్కొక్క నక్షత్రాన్ని 4 పాదాలుగా విభజిస్తారనమాట. అలా విభజించినటువంటి ఈ నక్షత్రాలన్నీ కూడాను ఈ 12 రాశుల్లోనూ ఉంటాయన్నమాట. అంటే ఒక్కొక్క రాశిలోకి సుమారుగా 9 పాదాలు వస్తూ ఉంటాయి. 9 12 108, 27 × 4 = 108, 9 × 12 = 108. ఈ విధంగా ఈ 12 రాశుల్లోనూ ఈ 27 నక్షత్రాలు ఉన్నాయన్నమాట. అలాగా ఈ 12 రాశుల్లోనూ మేషం మొదలు ఒక్కొక్క రాశిలో ఈ బృహస్పతి ఎప్పుడైతే ప్రవేశిస్తాడో అలా ప్రవేశించినప్పుడు మొదట 12 రోజులు ఆ రాశి నుంచి వెళ్ళిపోయే తర్వాత అప్పుడు 12 రోజులు. ఆ తర్వాత మిగిలిన కాలం సంవత్సరం అంతా మధ్యాహ్న సమయంలో 2 ముహూర్తాల సమయం. 2 ముహూర్తాల సమయం అంటే సుమారుగా గంటన్నర పుష్కరుడు బృహస్పతితోటి ఉండాలని నిర్ణయించుకున్నాడు. అలా బృహస్పతి ఏ రాశిలో అయితే ప్రవేశిస్తాడో ఒక్కొక్క రాశిలో ప్రవేశించినప్పుడు మన దేశంలో ఉన్నటువంటి ఒక్కొక్క నదికి పుష్కరం వస్తుందన్నమాట. అలా పుష్కరుడు ఆ నీళ్ళలో ఆ నదీ జలాల్లో ప్రవేశిస్తాడు కాబట్టి ఆ సమయాన్ని పుష్కరాలు అంటారన్నమాట. అలాగ మనకి పుష్కరాలు వచ్చాయి. అయితే ఈ సమయంలోనే ఎప్పుడైతే పుష్కరుడు తర్వాత బృహస్పతి కలిసి ఈ నదీ జలాల్లో ప్రవేశిస్తారో ఆ ప్రవేశించిన సమయంలోనే ముక్కోటి దేవతలు కూడాను వాళ్ళతో పాటు ఆ ఇద్దరితో పాటు నదిలోకి వచ్చి నదిలో ఉంటూ ఉంటారన్నమాట. ఆ ప్రకారంగా నదీ స్నానం చేయడం పుష్కర కాలంలో చాలా మంచిది, చాలా గొప్పది, పుణ్యప్రదమైనది అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా ఇంకో ముఖ్యమైన విషయం మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఈ జలంలో 2 శక్తులు ఉన్నాయని చెప్పేసి వేదం చెప్తోంది. ఒకటి ఏమిటి? జీవుల యొక్క దాహార్తిని తీర్చడం, అంటే జీవుల యొక్క దాహాన్ని తీరుస్తుంది జలం. రెండోది ఈ జీవులని మిగతా అన్నింటినీ కూడా శుభ్రం చేయడం అనేటువంటి ఈ 2 పనులు చేస్తుంది. అంతేకాకుండా ఇంకా మేధ్యం, మార్జనం అనేటువంటి 2 శక్తులు కూడా ఉన్నాయని చెప్పేసి వేదం చెప్తోంది. మేధ్యం అంటే నదిలో 3 సార్లు మునక వేసినట్టయితే కనుక మనం చేసి తెలిసి తెలియక చేసేటువంటి పాపాలన్నీ ఆ జీవులకు పోతాయని చెప్పేసి, అలాగే మార్జనం అంటే నీటిని ఇలా ఇలా జల్లడం వల్ల, సంప్రోక్షణ చేయడం వల్ల, ఇలా పై పైన చల్లుకుంటూ ఉంటాం కదా, అలా చల్లుకోవడం కానీ ఒక పదార్థం పైన కానీ చల్లినట్టయితే ఎవరిపైన జల్లినట్టయితే వారు కానీ ఆ పదార్థాలు కానీ శుద్ధి అవుతాయి అని చెప్పేసి పురాణాలు చెప్తున్నాయి. నీరు చల్లుకుంటే శుద్ధి అవడం ఎందుకు అంటే, నీరు నారాయణ స్వరూపం, అంటే విష్ణు స్వరూపం కనుక ఆ విష్ణు స్వరూపం ఆ నీటిలో ఉంటుంది కాబట్టి ఆ నీరు యొక్క స్పర్శతోటి పాపాలన్నీ స్నానం ద్వారా పటాపంచలవుతాయి. అలాగే ఈ సంప్రోక్షణ చేయడం వల్ల ఏదైతే జలాన్ని సంప్రోక్షణం చేస్తున్నామో ఆ పదార్థం శుద్ధి అవుతుంది అనేటువంటిది ఒక విశ్వాసం అన్నమాట. అలాగే ఈ మామూలుగా తీర్థాల్లో స్నానం చేయడం అనేది ఉత్తమమైన విషయం అంటారు. ఇంట్లో స్నానం చేసిన కన్నా నూతి దగ్గర స్నానం చేయడం, నూతి కన్నా చెరువులో స్నానం చేయడం, చెరువులో కన్నా ఒక కాలువలో స్నానం చేయడం, లేదా ఒక తీర్థంలో స్నానం చేయడం, అంతకన్నా ఒక నదీ స్నానం, ఒక నదీ స్నానం ఉత్తమం అంటారు. దానికన్నా ఉత్తమమైనది ఏమిటంటే పుష్కర సమయంలో నదిలో చేసేటువంటి స్నానం ఇంకా ఉత్తమమైనది. ఎందుకు చెప్పుకున్నాం కదా, ఆ సమయంలో దేవతలంతా కలిసి పుష్కరుడితోటి పాటు బృహస్పతి తోటి పాటుగా ఆ నదీ జలాల్లో ప్రవేశిస్తారు. అలా ప్రవేశించినప్పుడు కనుక మనం పుష్కర స్నానం చేసినట్టయితే కనుక దానివల్ల అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం లభిస్తుందని, పాపాలన్నీ పోతాయని మన హిందువులందరి యొక్క నమ్మకం. ఇదే విషయాన్ని బ్రహ్మాండ పురాణం కూడా చెబుతోంది. నదీ జలాలను సేవిస్తే ప్రక్షాళన జరుగుతుందని, ఆ నదీ జలాల్లో స్నానం ఆచరిస్తే శారీరకమైన రుగ్మతలన్నీ పోతూ ఉంటాయని తైత్తిరీయ ఉపనిషత్తు కూడా చెబుతోంది. అయితే ఈ సమయంలోనే అక్కడ స్నానం చేసిన తర్వాత అక్కడ ఇసుకతోటి మట్టి కానీ మట్టితోటి కానీ ఒక పార్థివలింగాన్ని చేసి ఆ నదీ తీరంలో శివలింగానికి పూజ చేసినట్టయితే ఇంకా చాలా మంచిది. అయితే మనం అనుకున్నాం కదా ఇందాక, ఈ బృహస్పతి 12 రాసుల్లో ఉంటాడు. ఆ 12 రాసుల్లో ఏ రాశుల్లో తిరిగినప్పుడు, ప్రతి రాశిలో తిరిగినప్పుడు మా అతనితో పాటు పుష్కరుడు, సమస్త దేవతలు కూడా వస్తారు అని చెప్పేసి ఆ రాశి ప్రకారం ఏ రాశిలో ఉన్నట్టయితే ఏ నదికి పుష్కరాలు వస్తాయన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. బృహస్పతి మేషరాశిలో ఉన్నప్పుడు గంగా నదికి, వృషభ రాశిలో ఉన్నప్పుడు రేవా నది అంటే నర్మదా నదికి, మిథున రాశిలో ఉన్నప్పుడు సరస్వతి నదికి, కర్కాటక రాశిలో ఉన్నప్పుడు యమునా నదికి, సింహరాశిలో ఉన్నప్పుడు గోదావరి నదికి, కన్యారాశిలో ఉన్నప్పుడు కృష్ణానదికి, తులారాశిలో ఉన్నప్పుడు కావేరీ నదికి, వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు భీమా నదికి, ధనురాశిలో ఉన్నప్పుడు పుష్కరవాహిని రథ్యసాగ నది, దీన్నే తపతీ నది అని కూడా అంటారు, ఆ తపతీ నదికి, మకర రాశిలో ఉన్నప్పుడు తుంగభద్రా నదికి, కుంభరాశిలో ఉన్నప్పుడు సింధు నదికి, మీనరాశిలో ఉన్నప్పుడు ప్రాణహిత నదికి పుష్కరాలు వస్తాయన్నమాట. అంటే ఇలాగ ఈ 12 నదులకి, 12 నదుల్లోనూ ఒక్కొక్క బృహస్పతి ఒక్కొక్క సంవత్సరం ఉంటాడు అనుకున్నాం కదా. అంటే మళ్ళీ 12 సంవత్సరాలకి ఆ రాశిలోకి బృహస్పతి ఎప్పుడైతే ప్రవేశిస్తాడో ఆ రాశిలో మళ్ళీ ప్రవేశించినప్పుడు ఆ నదికి మళ్ళీ పుష్కరాలు వస్తాయి. ఈ కాలం 12 సంవత్సరాలు పడుతుంది కాబట్టి 12 సంవత్సరాల కాలాన్ని పుష్కర కాలం అని కూడా అంటారన్నమాట. ఇది పుష్కరాల యొక్క చరిత్ర. ఇంక ఈ పుష్కరాల సమయంలో కనుక నదీ స్నానం చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చిన, తర్వాత పితృదేవతలకి తర్పణాలు ఇచ్చిన, పితృదేవతలకి పిండ ప్రదానాలు చేసిన వారికి ఉత్తమగతులు కలుగుతాయి అని చెప్పేసి చెబుతారు. అలాగే అక్కడ ఉండేటువంటి ప్రసిద్ధ దేవాలయాల్ని ప్రసిద్ధ దేవాలయాలన్నింటినీ కూడాను చూడాలి అని అంటారు. ఇప్పుడు మనం సరస్వతి నదికి పుష్కరాలు జరుగుతున్నాయి అనుకున్నాం కదా. ఈ సరస్వతి నది మనకు దగ్గరలో కాళేశ్వరం అనేటువంటి ప్రదేశంలో ఉందని కూడా తెలుసుకున్నాం. కాళేశ్వరం అనేటువంటి ప్రదేశంలో ఉందని చెప్పేసి. అయితే ఇంకా ఈ పుష్కరాలు, సరస్వతి నది పుష్కరాలు ఇంకా ఎక్కడెక్కడ జరుగుతున్నాయి అని చెప్పి తెలుసుకోవాలి అంటే ప్రయాగరాజ్ అంటారు దీన్ని, ప్రయాగ అని చెప్పేసి. ఇక్కడ గంగా, యమున, సరస్వతి మూడు నదుల యొక్క సంగమం ఉంటుంది, త్రివేణి సంగమం అంటారు. ఇక్కడ జరుగుతోంది. తర్వాత మన కాళేశ్వరంలో జరుగుతోంది. తర్వాత ఉత్తరాఖండ్లోని మనా అనేటువంటి విలేజ్లో జరుగుతుంది. ఈ మనా అనేటువంటి విలేజ్ ఎక్కడుంది అంటే బద్రీనాథ్ దగ్గర ఉంది. బద్రీనాథ్ దగ్గర ఉందన్నమాట. దీనికి కారణం ఎందుకంటే ఇక్కడే సరస్వతి నది పుట్టింది అని చెప్పేసి మన ప్రతీతి. మనకి సరస్వతి నది ఇక్కడే పుట్టింది అని చెప్పేసి చెప్తారనమాట. కాబట్టి ఈ మూడు ప్రదేశాల్లోనూ ఇప్పుడు ఈ సరస్వతి పుష్కరాలు జరుగుతున్నాయి. మనకి దగ్గరగా పుష్కరాలు జరిగే ప్రదేశం శ్రీకాళేశ్వరం. ఇది పుష్కరాల యొక్క చరిత్ర. మీరందరూ ప్రశాంతంగా ఆనందంగా ఈ విషయాలన్నీ నేను తెలియజేసినందుకు, మీరు విన్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. హరి ఓం తత్సత్.